దయచేసి అందరూ లేచి నిలబడదామండి. మన ప్రియతమ నాయకులు మరి మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు వస్తున్నారు. దయచేసి లేచి నిలబడదామండి. అందరూ లేచి నిలబడదామండి. అందరూ లేచి నిలబడదామండి. అందరూ లేచి నిలబడదాం.
యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని, అంబరానికి అంటేలా సంబరాలతో సాగాల, అంబరానికి అంటేలా సంబరాలతో సాగాల, యేసయ్య పుట్టాడని.
సమాజంలో నిరాదరణకు గురైన వర్గాలకి మరి అవకాశం కల్పించిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఇప్పుడు ఈరోజు మరి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు కూడా ఎన్టీ రామారావు గారు ఆస్తిలో ఆడబిడ్డకి మరి ఆస్తి హక్కు కల్పించారు, సమాన హక్కు కల్పించారు. మరి తర్వాత చంద్రబాబు నాయుడు గారు అనేక సంస్కరణలు తీసుకొని వచ్చారు. అంటే ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ చూపిన బాటలోనే నడుస్తుంది తప్ప కాలానుగుణమైన మార్పులు తప్పితే ఎప్పుడూ ఆ పెద్ద ఆయన చూపిన బాటలోనే తెలుగుదేశం పార్టీ నడుస్తూ వస్తాం. ఇదంతా గతం అనుకోండి. సరే, పార్టీ విషయాలు ఇది వేదిక అయినా కాకపోయినా సమాజానికి ఎవరు మేలు చేస్తాడో, సమాజంలో మరి ఎవరి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోతుందో, మరి SC, ST, BC sub plan నిధులను కేటాయించి వారికి చేదోడు వాదోడుగా ఉండాలనే ప్రయత్నం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అవన్నీ కూడా మూలనపడిపోయాయి. విదేశీ విద్యను ప్రవేశపెట్టారు. ప్రతి క్షణం ఒక ఆలోచన, సమాజం పట్ల ఒక చింతన, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలనే ఒక తపన, ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపాలి, అదొక్కటే ఆయన ఆశయం. ఈరోజు క్లిష్టమైన పరిస్థితుల్లో బాధ్యతను చేపట్టారు ఆయన. అయినప్పటికీ ధైర్యంగా అడుగులేస్తూ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని మరి అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నారు.
మరి ఈరోజు మనం గతం చూసాం. ప్రతిసారి కూడా నేను సైతం సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేయాలంటే ఇబ్బంది పడిన పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ స్వేచ్ఛగా ఉన్నారు. ఇబ్బందిగా ఉన్నది ఎవరంటే రౌడీలు, గూండాలు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే రాష్ట్రం ఏదో తగలబెడుతున్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు సమాజంలో మార్పు కోసం మరి పోరాడిన క్రీస్తు ఈ రోజుకి కూడా శతాబ్దాలుగా మరి పూజనీయుడైనాడు. అదే ఒక వ్యక్తి యొక్క ఆయన దైవం ఎలా అయ్యాడు? సమాజం కోసం పోరాడాడు, ప్రజల కోసం పోరాడాడు, ప్రజల కోసం ప్రాణత్యాగం చేశాడు. అలాగే ప్రజల కోసం, సమాజం కోసం పాటుపడే ఏ వ్యక్తి కూడా భవిష్యత్తులో మరి ఒక ఉన్నతంగా ప్రజల మనసుల్లో నిలిచిపోతాడు. మరి వాస్తవంగా ఈ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ముందుగా మండలాల వారీగా జరుపుకుందాం అనుకున్నప్పటికీ ఎక్కువ ప్రోగ్రాంలు ఉండటం ఇదే సమయంలో ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మొట్టమొదటిగా నేను ఉదయం ఎత్తిపోతలకు వెళ్ళాను. అక్కడ దత్తాత్రేయ నిధి, ఆ తర్వాత మధ్యాహ్నం మంచికల్లు వెళ్ళి 5 గంటలకి వెల్దుర్తి రావడం జరిగింది. ఇవాళ పూర్తిగా మరి దైవ కార్యక్రమాలే మరి నాకు రాసి ఉన్నాయి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నాకు వేరే ప్రోగ్రాం ఏమీ లేదు. ఈ ఎన్నికల ముందు ఇలానే సభలో మరి క్రైస్తవ సోదరులకు కానీ బోధకులకు కానీ కొన్ని వాగ్దానాలు చేస్తున్నాను, నాకు అవి గుర్తున్నాయి. అయితే అతి సమయం చాలా కొద్దిగా ఉంది, 6 నెలలే అవుతుంది. ఇంకోటి ఏంటంటే రాష్ట్ర పరిస్థితి కూడా ఇంకా కొంత చక్కబడాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడిప్పుడే ఒక్కొక్క అడుగు వేస్తూ ఉన్నారు కాబట్టి అవన్నిటినీ కూడా. అలాగే మరుసటి సంవత్సరం కూడా మేము నర్సెట్టి కళ్యాణ మండపంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేయాలనుకుంటే దానికి సిమెంట్ రోడ్డు వేసి కంపేశారు.
కానీ ఈరోజు ఈ పల్నాడు ఎన్నికల అనంతరం చాలామంది కూడా అసలు మాచర్ల ఏమవుతుంది అని చెప్పేసి భయాందోళనకు గురయ్యారు. ఇప్పటికీ రాయలసీమ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మాచర్ల ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉంది అనేది ఒక పెద్ద చర్చనీయం. అది మా నాయకుడు మాకు నేర్పిన విజ్ఞత. తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ఒక రెండు మాటలు అన్నాడు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని. అది అర్థం చేసుకుంటే ఎంత లోతు, సమాజాన్ని దేవాలయంగా, ప్రజల్ని దేవుళ్ళుగా మరి భావించిన గొప్ప వ్యక్తి స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఏ బోధకుడు చెప్పినా మరి ఒక దేవాలయం అంటే సమాజం కూడా దేవాలయం లాగా ఉండాలి. మనం కట్టే నాలుగు గోడలే కాదు, సమాజం మొత్తం కూడా దేవాలయంగా ఉండాలని మరి ఆలోచించిన మహోన్నతమైన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి స్థాపించిన పార్టీలో అనేక సంస్కరణలకి మరి ఆద్యుడు అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే ఈరోజు చాలామంది మర్చిపోవచ్చు, ఒకప్పుడు రామారావు గారు రాకముందు సమాజం వేరు, రామారావు గారి వచ్చిన తర్వాత సమాజంలో వచ్చిన చైతన్యం వేరు. పటేల్ పట్వారీ వ్యవస్థ, ఆ మున్సబు గారు ఆ కరణం గారు వస్తుంటే మీ బాంచన్ దొర అని చెప్పి సంకలో తుండుగుడ్డ చెప్పులు పెట్టుకొని నిలబడే సమాజంలో నుంచి ఈరోజు సమసమాజం వైపు నడిపిస్తున్న దానికి బాట వేసిన వ్యక్తి అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు. అంతేకాదు, ఆ రోజు ప్రాథమిక అవసరాలు చాలా ఇబ్బందులుగా ఉండేవన్నమాట. కూడు, గుడ్డ, నీడ ఈ ప్రాథమిక అవసరాలుగా భావించి మరి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎండాకాలం వస్తే బిక్కు బిక్కుమంటూ గుడిసెలు తగలబడతాయనే భయాన్నించి ఒక్క గదైనా నాడు భద్రంగా ఉండాలని చెప్పేసి దేశంలో మొట్టమొదట పక్కా ఇళ్లకు శ్రీకారం చుట్టారు. 2 రూపాయలకి కిలో బియ్యానికి శ్రీకారం చుట్టారు. ఆ రోజు మరి శరీరాన్ని దాచుకోవడానికి బట్టలు కూడా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితుల్లో మరి జనతా వస్త్రాలు ఆఫ్కో నుంచి కొనుగోలు చేసి పేద ప్రజలకు అందించారు. అంతటితో ఆయన ఆగలేదు. సమాజంలో అందరూ సమానంగా ఉండాలి అని చెప్పి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొని వచ్చారు. ఈరోజు చాలామంది సామాజిక న్యాయం గురించి చెప్పచ్చు. ఆ రోజు ఆద్యుడు సమాజంలో ఇన్ని మార్పులకు శ్రీకారం చుట్టిన వ్యక్తి బహుశా భారతదేశంలో ఎవరూ లేకపోవచ్చు కూడా. స్థానిక సంస్థల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు కూడా రిజర్వేషన్ తీసుకొచ్చి వాళ్ళకి రాజ్యాధికారం కల్పించాడు ఆయన. అంతకుముందు ఎక్కడున్నా ఆ ఊర్లో ఎవరు పెత్తందారో వాళ్లే అధికారాన్ని. ఈరోజు ఎంతో కొంత నేను ఇవాళకి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ అధికారాన్ని ఇచ్చేస్తున్నారని చెప్పలేను, కానీ మరి ఒక గౌరవమైన స్థానం, ఒక 10 మంది ముందు, ఒక అధికారి ముందు, అలాగే ఒక శాసనసభ్యుడిగా ఒక మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే ఒక సమస్య శ్మశానాలు, మరి మండలంలో కమ్యూనిటీ హాల్స్, ఆల్రెడీ కొన్ని కమ్యూనిటీ హాల్స్ పెట్టాము మొన్న 7 కోట్ల రూపాయలతోటి. అవి కొద్దిగా మైనింగ్ ఫండ్స్ నుంచి పెట్టాం కాబట్టి ఆ మైనింగ్ ఏడీ గారు లేకపోవటం వలన కొంచెం లేట్ అవుతూ ఉంది. అలాగే ఇచ్చిన ప్రతి వాగ్దానం ఈ వేదిక మీద నేను అమలు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రభుత్వ సొమ్ముతో చేయలేకపోతే నా మిత్రుల సహకారంతో పార్టీ సహకారంతో అయినా పూర్తి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి ప్రభుత్వాన్ని గెలిపించిన క్రైస్తవ సమాజానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు మరి అరుదైన గౌరవం ఇచ్చారు. మాచర్ల చరిత్రలో 33,318 ఓట్ల మెజారిటీతో మాచర్ల ఎవర్ గ్రీన్ రికార్డును అందించారు. ఈ గెలుపు నాకు చాలా బాధ్యతను పెంచింది. కానీ పరిస్థితులేమో చాలా ఇబ్బందిగా ఉన్నాయి. 20 సంవత్సరాలు ఇక్కడ మరి ఒక కరువు రాజ్యం ఏలింది. వీటన్నిటి బరువు ఒక్కసారిగా నా మీద పట్టం కూడా నాకు ఇబ్బందికరమైంది. అయినా నా చేదోడు వాదోడుగా పెద్దలు కృష్ణదేవరాయలు గారు కానీ, అలాగే మన ముఖ్యమంత్రి గారు, యువ నాయకులు లోకేష్ గారు, అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా మొన్న ఒక్క సందర్భంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టుని పంచాయతీ చేయాలి, అది ఇబ్బందిగా ఉంది దశాబ్దాలుగా అని చెప్పి అన్నప్పుడు వెంటనే స్పందించి దానికి కూడా చొరవ తీసుకొని మరి అంత ప్రోత్సాహం ఇచ్చారు. వీరందరి సహకారంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ, మనుషులు ఉండొచ్చు పోవచ్చు, మనం చేసిన పనులే మిగులుతాయని చెప్పి మరి బలంగా విశ్వసిస్తున్నాను. ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో చేసి చూపిస్తాను. 1924కి ముందు 29కి వరకు జరిగే అభివృద్ధిని, ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా అక్షర రూపంలో ప్రజలకు అందిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన మరి క్రైస్తవ సోదరులకు, అలాగే
నియోజకవర్గ స్థాయి దైవ సేవకుల యొక్క సమ్మేళనంలో సెమీ క్రిస్మస్ని సెలబ్రేట్ చేయడానికి మీ దినదాసులు తండ్రి మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దలు నిశ్చయించినటువంటి సమయంలో ఈ యొక్క కార్యక్రమం అంతా మీకు మహిమకరంగా మాకు దీవెనకరంగా జరిగించినందుకు వందనాలు తెలియజేస్తూ మీ పరిశుద్ధ దీవెనలు దినదాసులు మా ఎమ్మెల్యే గారి మీద వారి యొక్క పరివారం మీద కుమ్మరింపు చేయమని, కూడి వచ్చిన మా అందరినీ దీవించమని యేసుక్రీస్తు నామమును బట్టి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ ముందుగా హ్యాపీ క్రిస్మస్ అండి. మీ అందరూ ఈ నెల 25వ తారీఖున క్రిస్మస్ పండుగ ఘనంగా, ఆనందంగా, సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి ఆశిస్తూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
యేసు మహారాజుకి, రాజుల రాజుకి, యేసు మహారాజుకి, క్రిస్మస్ బాలునికి, యేసు మహారాజుకి.
Praise the Lord.
బెత్లెహేములో సందడి, పశుల సందడి, పూల కంటి మారి సందడి, క్రిస్మస్ సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, పూల కంటి సందడి, పశులలో సందడి, బెత్లెహేములో సందడి, పక్షుల కంటే సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు వచ్చాడని, బెత్లెహేములో సందడి.